మీరు పుట్టి సుమారుగా మీకు ఓటు హక్కు వచ్చి ఎన్నాళ్ళు అవుతుంది సుమారుగా?
10 ఏళ్ళు అవుతుంది.
10 ఏళ్ళు అవుతుంది. ఈ 10 ఏళ్లలో మీరు రాజకీయం మీద ఉన్న అవగాహన బట్టి ఇప్పుడు వరకు ఉన్న నాయకుల్లో నిజాయితీపరుడైన నాయకులు ఎవరైనా కనిపించారు మీకు?
pawan kalyan గారే.
pawan kalyan గారు.
ఇప్పటి వరకు అలాంటి నాయకుడు దొరకలేదు, చూడలేదు కూడా.
ఓకే. ఇంతకు ముందులో కూడా ఎవరు చూడలేదు, కనిపించలేదు అంటారు మీరు.
ఈరోజు యువత రాజకీయం గురించి మాట్లాడుతున్నారంటే దానికి బేస్ పాయింట్ pawan kalyan గారు మాత్రమే.
ఓకే. ఇప్పుడు చాలామంది ఏం చెప్తున్నారంటే యువతని pawan kalyan గారు యువతని రాజకీయాల్లోకి దారి చూపిస్తున్నారు, బాగానే ఉంది. కానీ అవగాహన లేని రాజకీయాలు చేయడం వల్ల, ఆ అనుభవం అనేది లేకపోవడం వల్ల ప్రజలు అనేది చాలా విషయాల్లో దెబ్బతింటారు అన్నట్టు చెప్తున్నారు. మరి అంటే యువతకి మొగ్గు చూపడం మంచిది కాదు అనుకుంటున్నారు.
2014లో మార్చి 14న janasena party పుట్టింది.
ఓకే.
అప్పటి నుంచి pawan kalyan గారి వ్యక్తిత్వం కానీ ఆయన సిద్ధాంతాలు కానీ మెచ్చి ప్రతి ఒక్క యువకుడు ఆయన వెనక నడిచి ఈరోజు మా ఊర్లో ప్రెసిడెంట్ ఎవరో తెలియని వ్యక్తులు ఈరోజు ఎమ్మెల్యేలతో డైరెక్ట్గా మాట్లాడే స్థాయికి ఒక యువత ఈరోజు pawan kalyan గారు ఆయన వల్ల మాత్రమే ముందుకు వచ్చింది.
ఓకే. ఓకే. ఓకే.
ఈరోజు ఒక ఎమ్మెల్యే కూడా సమాధానం చెప్పగలడు ఒక్కొక్క జన సైనికుడు.
ఓకే.
ఆ స్థాయికి pawan kalyan గారి రాజకీయం వచ్చింది.
అంటే
ఆయన సక్సెస్ అయినట్టే. మనం ఓట్లు వేసేవాళ్ళు వేయకపోయినా జనాలు ఫెయిల్ అయినట్టే, కానీ ఆయన సక్సెస్ అయినట్టే.
ఓకే. ఓకే. మరి ఇప్పుడు ఇంత ఫాలోయింగ్ ఉన్న pawan kalyan ఎందుకని ఓడిపోతున్నారు? ఓన్లీ 5.3% మాత్రమే ఓట్ షేర్ అనేది ఉంది.
ఆంధ్రప్రదేశ్లో డబ్బు పంచకపోతే నిజాయితీపరుడికి ఓట్లు రావు.
ఓకే. ఓట్లు రావని. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఈ 5% ఇప్పుడు లాస్ట్ టైం 2019 ఎలక్షన్లో 5.32 అనే పర్సంటేజ్ సుమారుగా పడ్డది ఓటింగ్. ఇప్పుడు అది డబల్ అవుద్ది అనుకుంటారా, లేకపోతే సేమ్ అదే ఓటింగ్ ఉంటుంది అనుకుంటారా?
అప్పుడు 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 కళ్యాణ్ గారి మీద ఈయన ఉంటాడా వెళ్ళిపోతాడా అనే నమ్మకం లేక జనాలు నమ్మలేదు.
ఓకే. ఓకే.
2014 నుంచి ఆయన నిలబడే తత్వం చూసి, ఈ 5 సంవత్సరాలు ఆయన చేసే సేవలు చూసి 24లో ఖచ్చితంగా pawan kalyan గారిని సీఎంగా చూడాలని ప్రతి ఒక్క యువత కోరుకుంటుంది ఖచ్చితంగా.
ఓకే. ఓకే. ఇప్పుడు రెండోది వచ్చేటప్పటికి pawan kalyan గారు వచ్చేటప్పటికి యువతకి ఒక అంటే ఒక నియోజకవర్గంలో దాదాపుగా ఒక 500 మందిని బాగా ఎడ్యుకేటెడ్ పర్సన్స్ని వాళ్ళని బిజినెస్ వైపు అంటే చిన్నపాటి పరిశ్రమలు స్టార్ట్ చేయడానికి వాళ్ళకి అవకాశం ఇచ్చి ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయల క్యాపిటల్ అనేది ప్రొవైడ్ చేస్తూ వాళ్ళని ప్రమోట్ చేయడానికి అనేది ఒక మేనిఫెస్టోలో ఒకటి పెడదామని చెప్పి చెప్తున్నారు కదా, అది మంచి విషయం అంటారు అది?
మంచి విషయమే.
ఓకే. ఏ విధంగా మీరైతే అనుకుంటున్నారు?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చదువుకున్న యువత ఉంది, ఎవరికి ఉద్యోగాలు లేవు.
Okay.
ఇలా చదువుకున్న ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ ఇంటికాడ సంబంధించిన వ్యాపారాలు చేస్తున్నారు తప్ప తను సొంతంగా తను డబ్బు పెట్టి వ్యాపారం చేసుకునే స్థాయి లేదు.
Okay. Okay. Okay.
pawan kalyan గారు 10 లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేసి యువతని వ్యాపారం వైపు నడిపిస్తానంటే తెలివితేటలు ఉండి ఆలోచించే విధానం ఉన్న ప్రతి ఒక్క యువకుడు ఖచ్చితంగా pawan kalyan గారు మాత్రమే సపోర్ట్ చేయాలి.
Okay. Okay. వాళ్ళ టాలెంట్ అనేది ప్రోత్సహించారు. ఓకే.
ఎందుకంటే ఈరోజు అలా 10 లక్షల రూపాయలు డబ్బులు పెట్టి మీరు వ్యాపారం చేయండి, మీ ముందుకు వస్తాం, మేము మీకు అండగా నిలబడతామని చెప్పి ఆయన జనం కోసం నిలబడినందుకు ఖచ్చితంగా ప్రతి ఒక్క యువకుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి pawan kalyan గారిని మాత్రమే సీఎం చేయాలి.
ఓకే. ఓకే. Okay. ఓకే. ఇప్పుడు చాలా మంది ఏం చెప్తున్నారంటే pawan kalyan ఫ్యాన్స్ అన్నట్లు మేజర్ అది 50% ఓట్ షేర్ అనేది ఎక్కువ యువత ఉన్నారు. కానీ అందులో ఓట్లు లేని వాళ్ళు ఉన్నారు. ఒకవేళ ఉన్న వాళ్ళు కూడా సరైన మెచ్యూరిటీ లేక ఆలోచించకుండా ఓటు అనేది ఆ సిచ్యువేషన్లో మారిపోతుందని అన్నారు. నిజమా అబద్ధం అది?
2014లో ఓటు లేదన్నారు.
ఓకే.
2014లో లేని ఓటు 15 సంవత్సరాలు అయింది ఇప్పటికి.
ఓకే.
ఇప్పుడు కూడా రాదంటారా?
ఓకే.
ఓట్ షేర్ అనేది అంటే యూత్‌లో అనేది కొంచెం కన్సిస్టెన్సీ అనేది పెరిగిందంటే?
పెరిగింది కదా! అదో ఇంకొకటి ఏంటంటే ఈరోజు 60 సంవత్సరాల వాళ్ళు ఉన్నారు, 50 సంవత్సరాల వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరు జనసేన వైపు తిరుగుతున్నారు.
ఓకే. ఓకే.
ప్రతి ఒక్క లేడీస్ కూడా జనసేన వైపే చూస్తున్నారు.
ఓకే. ఎందుకనండి జనసేన వరకే
ఈ గ్రామంలోనే ఇంతవరకు 2019లో 200 ఓట్లు మాత్రం వచ్చినాయి.
హ్మ్. ఓకే.
అసెంబ్లీ ఓట్లు.
ఓకే. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్‌లో 200 ఓట్లొచ్చాయి.
సంవత్సరం అయింది. ఎంపీటీసీ ఓట్లు 587 ఓట్లు వచ్చినాయి.
ఓకే.
మార్పు ఎంత పెరిగిందంటారు? ఒక గ్రామంలోనే, చిన్న గ్రామంలోనే 400 ఓట్లు పెరిగినాయి అంటే ఈ 5 సంవత్సరాల్లో నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు పెరిగి ఉంటాయి?
ఓకే. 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 ఆ విధంగా చూసుకుంటే జనసేన ఓట్ షేర్ అనేది కూడా బాగా పెరిగిందనంటారు.
ఖచ్చితంగా.
ఓకే. ఇప్పుడు రీసెంట్‌గా వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఇళ్ల పట్టాలు, టిడ్కో ఇల్లు సంథింగ్ ఇవన్నీ ఉన్నాయి కదా! ఈ స్కీమ్‌లో దాదాపుగా 35,000 కోట్ల వరకు సుమారుగా అవినీతి జరిగిందని చెప్పి డైరెక్ట్ pawan kalyan గారు ఒక లేఖ అనేది మోడీ గారికి సీబీఐ ఎంక్వైరీ చేయాలని చెప్పి చెప్పారు కదా! అది నిజంగా జరిగిందా? లేకపోతే ఈ ప్రతిపక్షాలన్నీ పుట్టకేస్తున్నాయి అనుకుంటున్నారా?
ఇప్పుడు ఇంటింటికి వాలంటీర్ తిరుగుతుంది.
ఓకే.
ఎమ్మెల్యేతో పనే ఉంది?
Okay.
నాకు లేదు, ఎమ్మెల్యేతో పని లేదు.
Okay.
Volunteer తిరుగుతుంది. ఇంకా ఎమ్మెల్యేలు ఎక్కడ దోచుకుంటారు?
ఓకే.
ఇళ్ల స్థలాల దగ్గర, ప్రాపర్టీ దగ్గర, స్కాములు, పథకాల ద్వారా, వీటి ద్వారా దోచుకుంటారు ఖచ్చితంగా.
ఓకే. Okay. Okay. ఓకే. అదైతే నిజమే అనుకుంటున్నారు. 35,000 కోట్లు అనేది ఖచ్చితంగా.
ఇసుక మాఫియా ఒకడు, మందు మాఫియా ఒకడు, ఇలా పంచుకుంటారు.
ఓకే. ఓకే. ఇలా పంచుకుంటారు. ఓకే. ఇప్పుడు మీరు వాలంటీర్లు అన్నారు కదా! గతంలో pawan kalyan గారు వాలంటీర్ల మీద చాలా కామెంట్స్ చేశారు. అంటే వాళ్ళ వల్ల ఏదో సంథింగ్ ఉమనైజర్ అని చెప్పి సంథింగ్ ఏదో అంటే ఏదో మాఫియా జరుగుతుంది, కిడ్నాప్‌లు సంథింగ్ సంథింగ్ జరుగుతున్నాయని చెప్పి చెప్పారు. అదంతా నిజం అనుకుంటున్నారా?
అది వాస్తవమే కదా.
ఓకే.
ఇప్పుడు నువ్వు నేను డేటా ఇస్తున్నాను, ఆధార్ కార్డు ఇస్తున్నాను, బ్యాంక్ అకౌంట్ ఇస్తున్నాను, ఇవన్నీ ఎవరికి వెళ్తున్నాయి?
హ్మ్. ఓకే. ఓకే.
వీళ్ళకి సంబంధించిన కార్యాలయం చూపించాలి కదా.
ఓకే.
అది చూపించకుండా నువ్వు డేటా ఇవి, నువ్వు అకౌంట్ నెంబర్ ఇవి, పాన్ కార్డు ఇవి, పాస్బుక్ ఇవి అంటే ఎవరు కదా.
ఓకే. ఓకే. వ్యక్తిగత డేటా అనేది కూడా తీసుకోవడం కరెక్ట్ అంటారా?
ఆయన అడిగేది రాంగ్ కదా.
కాదంటారా మీరు?